నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. మేము కొన్ని పరుపులకి ఒక రెండు మూడు నెలల నుంచి కొన్ని యాక్సరీస్ పెంచామండి. వరం త్రీ ఇన్ వన్ లాటెక్స్కి మూడు పిల్లోస్ ఇస్తున్నాం కింగ్ పరుపుకి. తర్వాత యూ పిల్లోని ఒకటి ఇస్తున్నాం. అలాగే రీబాండెడ్ లాటెక్స్కి డూయట్ కవర్ ఒకటి ఇస్తున్నాం, ఇన్సూరెన్స్ వన్ రూపీ అని చెప్పి. అలాగే ఐరన్ కార్ట్కి వెనకమాల కవర్ ఒకటి ఇస్తున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా ఒక నెల నుంచి రివ్యూ ఆఫర్ అని చెప్పి, అంటే సెకండ్ టైం కొన్న వాళ్ళకి, అంటే ఫస్ట్ టైం కొని పరుపుకి రివ్యూ ఇస్తే సెకండ్ టైం కొనే వాళ్ళకి ఫ్లోర్ పిల్లో ఒకటి ఇస్తున్నాం. ఫ్లోర్ పిల్లో ఉపయోగాలు అన్నీ నేను వీడియోలో అన్నీ చెప్తాను. అయితే ఇవన్నీ ఎందుకు ఎలా ఇవ్వగలుగుతున్నాం అంటే రేట్లేం పెంచలేదు. దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి పరుపులు ఇదే రేట్లు website లో కానీ యాప్లో కానీ యూట్యూబ్లో కానీ చెప్పిన రేట్లే అమ్ముతున్నాము. అన్ని కంపెనీలు పదిసార్లు పెంచారు, మేము మాత్రం పెంచలేదు. కానీ ఐటమ్స్ యాక్సరీస్ పెంచుతున్నాం, క్వాలిటీ పెంచుతున్నాం. ఇదివరకు వన్ ఫార్టీ టీసీ బెడ్షీట్ ఇచ్చాను, ఇప్పుడు టూ టెన్ టీసీ బెడ్షీట్ ఇస్తున్నాం. ఇదివరకు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ జిఎస్ఎంలో టాపర్ ఇస్తే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎం ఇస్తున్నాము. Protector two hundred G S M protector ఇస్తున్నాము. రీబాండెడ్ హండ్రెడ్ డెన్సిటీ ఫస్ట్ నుంచి ఇప్పుడు ఇంకా వన్ నాట్ ఫైవ్ అలా కూడా వస్తుంది. లాటెక్స్ కానీ వన్ టెన్ డెన్సిటీ లాటెక్స్ కూడా ఇస్తున్నాము. త్రీ ఇన్ వన్ లాటెక్స్కి ఎలా ఇస్తున్నాము? ఇవన్నీ క్వాలిటీ పెంచడానికి కేవలం మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నామండి. ఇదివరకు ఒక పరుపు బుక్ చేయాలి అంటే మీ కస్టమర్ ఒక పరుపు ఫోన్లో మాట్లాడి బుక్ చేసిన తర్వాత, ఆన్లైన్లో బుక్ చేసిన తర్వాత మాన్యువల్గా బుక్ చేసేవాళ్ళం. మాన్యువల్గా బుక్ చేసుకుని అప్లికేషన్ రాయాలి, పరుపు మీద ఏమేమి వేయాలి అనేది, బిల్లు మాన్యువల్గా కొట్టాలి. ఇవన్నీ కూడా బిల్లు కొడతాం ఒక ఎత్తు, చెక్ చేయటం ఇంకొక ఎత్తు, మళ్ళీ రీచెక్ చేయటం ఒక ఎత్తు, ముగ్గురు చెక్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడటం వల్ల కస్టమర్ చేత ఈ website లో ఆర్డర్ పెట్టేస్తున్నాం. దానివల్ల మాకు నైంటీ పర్సెంట్ పని తగ్గిపోయిందండి. మీరు ఆర్డర్ పెట్టడమే, మేము ఫోన్లో మాట్లాడుతున్నాం, ఆర్డర్ మీరు website పెట్టేసాము, website లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడాము, ఏఐ అని పెట్టాం చూడండి. అక్కడ మీరు ఏదైనా డౌట్ అడిగితే అదే ఆన్సర్ ఇచ్చేసింది ఏఐ. ఇటుపక్క లెఫ్ట్ సైడ్ వాట్సాప్ పెట్టాం, వాట్సాప్లో కూడా ఆటోమేటిక్గా ఆన్సర్ వచ్చేసింది. ఇవన్నీ చేయటం వల్ల వర్క్ లోడ్ తగ్గిపోయింది మాకు. టెలికాలర్స్ ఎక్కువ మంది అవసరం రావట్లేదు, బిల్లింగ్ చేసే వాళ్ళతో పని లేదు, అలాగే అప్లికేషన్ మాన్యువల్గా చేతి రాసే పని లేదు. ఇలాంటి పని అంతా కూడా కంప్యూటర్ నుంచి ఆటోమేటిక్గా ఏఐ ద్వారా వస్తుంది. ఎప్పుడైతే మనకి వర్క్ లోడ్ తగ్గిందో దానికి వచ్చే ప్రాఫిట్ని కస్టమర్స్కి ఇచ్చేస్తున్నాం. ఆ రూపాన్ని ఎన్ని యాక్సరీస్ ఇస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు వ్యాపారస్తులు అంటే ఇప్పుడు మీరు కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత దాదాపుగా బిల్లింగ్ సెక్షన్ నైంటీ పర్సెంట్ పని తగ్గిపోయిందండి. కస్టమర్ ఆర్డర్ పెడితే బిల్లు వచ్చేసిద్దండి, జిఎస్టీ బిల్లు, దేనికి ఎంత ట్యాక్స్ సహా బిల్లింగ్ పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. అప్లికేషన్ కూడా దాంతోపాటే వచ్చేసిద్ది. అప్లికేషన్ ఎందుకంటే ఏమేమి యాక్సరీస్ బిల్లింగ్లో చేయాలి, పరుపు ప్యాకింగ్లో ఏమేమి వేయాలనేది వచ్చేసిద్ది. ఎన్ని రకాల యాక్సరీస్ ఇస్తున్నా కూడా మాది ఒక్కటి కూడా మిస్సింగ్ కేసు లేదు. కనీసం మేము మాన్యువల్గా చేసినప్పుడు లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినాక అసలు లేదు. అప్పుడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ పడాయి. అప్పుడు ఏంటంటే మిస్టేక్స్ పడకుండా ఎక్కువ మంది వెరిఫికేషన్ పెట్టేవాళ్ళం. ఇప్పుడు అది కూడా లేదు అసలు. ఇప్పుడు ఎన్ని యాక్సరీస్ ఎంత హెవీ క్వాలిటీ ఎలా ఇవ్వగలుగుతున్నా అంటే ఏఐ వాడటం వల్ల. అందుకని చాట్ జీపీటీ అన్న ఏఐ అన్న ఇవన్నీ మన దాంట్లో పెట్టడం వల్ల పని లోడ్ తగ్గటం వల్ల ఆ లోడ్ డబ్బుల్ని మీ కస్టమర్స్కి ఇవ్వటం జరుగుతుంది. ఏఐ వల్ల ఎంత ఉపయోగం అనేది నేను పర్టికులర్గా నేను చూశానండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏఐ మీ జీవితంలో ఉపయోగానికి అవసరమైనంత వరకు వాడుకోండి. ప్రతి ఒక్కరికి అవసరం అండి. చిన్న పిల్లల కానించి ఏడో తరగతి కానించి అసలు ఏఐ అంటే తెలుసుకోండి. టెన్త్ క్లాస్ వరకే చదువుకోండి. ఇంక టెన్త్ క్లాస్ నుంచి చదవ అవసరం లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినాక ఇంట్లో ఉండి చదువుకోవచ్చు. ఇంటర్మీడియట్ కూడా మన కాలేజీకి వెళ్ళి లక్ష లక్షల ఫీజులు కట్టి చదవాల్సిన అవసరం లేదు. ఇవాళంతా టెక్నాలజీ వచ్చేసింది. మన అమాయకత్వమే. ఇప్పుడు మనం చిన్నప్పుడు ఎక్కాలు నేర్చుకునే వాళ్ళం, ఒకటో ఎక్కడి నుంచి వందో ఎక్కం దాకా. క్యాలిక్యులేటర్ వచ్చినాక ఎక్కాలతో పని లేకుండా పోవాలా? సేమ్ అంతే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కాలకి క్యాలిక్యులేటర్ లాంటిది, ఇది లైఫ్ స్కిల్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాంటిది అనమాట. రిపీటెడ్గా చేసే పనులు ఉండవు. ఇదివరకు మనకి చేత్తోటి మాన్యువల్గా రాసేవాళ్ళం ప్రతిదీ కూడా. ఫోటో స్టార్ట్ వచ్చినాక ఒకటి రాస్తే ఏం చేస్తుంది, వందల వందలు ఫోటో స్టార్ట్ చేస్తుంది. ఆ ఒకటే పని, మిగతా ఫోటో స్టార్ట్ చేస్తుందిగా, కలర్ జిరాక్స్లు వచ్చేసినాయిగా. సేమ్ అంతే అండి. అందుకనే ఏఐ మీ లైఫ్లో ఉపయోగించుకోండి, మీకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఇంటర్మీడియట్ కానించి మీరు కాలేజీకి వెళ్ళే తక్కువ పెట్టుకొని ఏఐ తోటి ఎక్కువగా నేర్చుకోండి. అప్పర్ క్లాస్ వాళ్ళు కాలేజీలకి డొనేషన్లు కట్టి వెళ్తారు, అది వదిలేసేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళు డబ్బులకి చదువుకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకాకండి. ఏఐని యూజ్ చేసుకొని మనం ఎదగాలి జీవితంలోనే తెలుసుకోండి. ఏఐ కోర్సులు నేర్చుకోండి ఇక నుంచి. ఇప్పుడు మనం చదివే కోర్సులు బీటెక్లు, ఇంటర్మీడియట్ అయిపోయినాక బీటెక్ చదువుకొని ఎక్కడెక్కడ కాలేజీలకి ఇతర దేశాలు వెళ్ళి చదువుకొని వస్తున్నారు. ఆ వందకి ఒకళ్ళు ఇద్దరికే జాబులు అండి. వాళ్ళు కూడా ఏఐ ఉంటేనే జాబు, ఏఐ లేకపోతే జాబు లేదు అసలు. అంత ఘోరంగా ఉండిద్దండి. అందుకని రాబోయే రోజులు ప్రతి ఒక్కళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మొబిలైజ్ చేసుకొని దాని మీద వ్యాపారస్తులైనా సరే మీ వ్యాపారానికి ఏ ఎట్లా ఉపయోగపడిద్ది అనేది మీరు ఆలోచించుకోండి. చాలా సింపుల్ అండి. గూగుల్లో మనం సెర్చ్ ఎలా చేస్తామో ఆర్టిఫిషియల్లో కూడా అంతే, ఆ ఏఐ కూడా. అయితే కొద్దిగా కొన్ని డబ్బులు పెట్టుకోనాల్సిన ఉంటాయి, సింపుల్గా కొనుక్కోండి, ఆ కోర్సులు నేర్చుకోండి. మన లైఫ్లో టర్న్ అయిపోద్ది అనమాట. ఆ కోర్సులు నేర్చుకుంటే ఎంతో పని మనకి బటన్ తగ్గితే జీరో మిస్టేక్స్ వస్తాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ, ఇంకా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి, మీకు నేను లైవ్లో చెప్తాను. యూట్యూబ్ ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉంటుందండి. యాప్ ద్వారా బుక్ చేసుకుని జెన్యున్గా మీ పరుపు మీ ఇంటికి వచ్చింది. అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.